Welcome to Mega box office. Tollywood star hero Vijay Deverakonda national crush Rashmika Mandanna రిలేషన్లో ఉన్నారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనున్నారని అంతా వెయిట్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా న్యూయార్క్లో జరిగిన ఇండియా డే పరేడ్లో ఇద్దరూ కలిసి కనిపించడంతో ఊహాగానాలకు మరింత బలం చేకూరింది. అదే సమయంలో గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సినిమాల తర్వాత మళ్ళీ ఎప్పుడెప్పుడు జోడీగా కనిపిస్తారని అంతా ఎదురు చూస్తున్నారు. ఇక సమయం రానే వచ్చేసింది. తాజాగా విజయ్, రష్మిక సైలెంట్ గా మూడో సినిమాను స్టార్ట్ చేస్తున్నట్టు తెలుస్తోంది.
Rowdy hero Vijay Deverakonda, national crush Rashmika Mandanna ఇద్దరు కలిసి సుమారు 6 ఏళ్ల తర్వాత మరోసారి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నట్టు తెలుస్తోంది. టాక్సీవాలా movie తో దర్శకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న రాహుల్ సాంకృత్యన్ వీరిద్దరిని మరోసారి స్క్రీన్పై చూపించబోతున్నారట. VD-14 అనే టైటిల్తో విజయ్ దేవరకొండతో రాహుల్ సాంకృత్యన్ ఇటీవలే ఓ సినిమాని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే కదా. ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు షూటింగ్ దశలో ఉంది. అయితే సినిమా ప్రకటించి చాలా రోజులవుతుంది, కానీ ఇందులో హీరోయిన్ ఎవరనేది మాత్రం ఇంకా ప్రకటించలేదు. అయితే రష్మిక మందన ఇందులో హీరోయిన్గా ఫైనల్ అయిందట. vijay devarakonda rashmika 2018లో గీతా గోవిందంలో కలిసి మొదటిసారి బిగ్ స్క్రీన్ పై సందడి చేశారు. ఆ తర్వాత డియర్ కామ్రేడ్లోనూ జంటగా కనిపించారు. ఇక తాజాగా ఇప్పుడు ముచ్చటగా మూడోసారి బిగ్ స్క్రీన్ పై ఆకట్టుకోబోతున్నారు. ఎలాంటి హడావిడి లేకుండా VD-14కు సంబంధించి షూటింగ్ జరుగుతోందట. హైదరాబాద్లో ఫస్ట్ షెడ్యూల్ మొదలైనట్టు తెలుస్తోంది. మైత్రి movie మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా కథ విన్న వెంటనే రష్మిక ఓకే చెప్పారట. 1854 నుంచి 1878 మధ్య బ్రిటిష్ పాలన నేపథ్యంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా VD-14 సినిమాను తెరకెక్కిస్తున్నట్లు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. vijay devarakonda ఈ సినిమాలో రాయలసీమ యాసలో ఇప్పటి వరకు ఎప్పుడూ పోషించని ఓ విలక్షణమైన పల్లెటూరి పాత్రలో కనిపించబోతున్నారని సమాచారం. కెరియర్లో అలాంటి పాత్ర చేయడం రౌడీ హీరోకి ఇదే ఫస్ట్ టైం. ఇక సినిమాలో ఎమోషన్స్, యాక్షన్ సీన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయని తెలుస్తోంది. రాహుల్ సాంకృత్యన్ అద్భుతమైన స్క్రీన్ ప్లేతో movie ని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారట. థ్రిల్, ఎమోషన్ను మిళితం చేసే భారీ యాక్షన్ రొమాన్స్ movie ని రాహుల్ సాంకృత్యన్ అద్భుతమైన స్క్రీన్ ప్లేతో ఈ movie ని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ ప్రాజెక్టులో రష్మిక కూడా భాగమవడంతో VD-14 పై ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. ఇందుకు సంబంధించి ఇక త్వరలోనే ఈ సినిమా నుంచి రష్మిక ఫస్ట్ లుక్ ని కూడా మేకర్స్ రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.